అయోధ్యలో నా సీతారాములు.
అశోకవనమున సీతారాములు.
వారే మన్నారు స్వామి.
దయచేసి భక్తులు ఒక 2 నిమిషాలు ఇక్కడ వినండి. మండవ హనుమాన్ భజన మండలి వారికి సమయం నిలిచిపోతుందని ఈ తొందరపాటులోనే వారికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. నా విన్నపం ఏంటంటే, భజన మండలి వారి సభ్యులు ఎవరైనా మాకు ఎవరికి పరిచయం లేదు, దయచేసి 2 నిమిషాలు మా కోసం సమయం కేటాయించి శ్రీ సాయి గణేష్ సేవా సమితి వారికి మీ ముఖాన్ని చూసే అవకాశం కల్పించండి. మా తరఫున మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నామండి. ఒక్క 2 నిమిషాలు సమయం కేటాయించండి ప్లీజ్. పాట అయినా ఆపండి, లేదా సన్మానమైనా ఆపండి. ఇది నా ఒక్కటి రిక్వెస్ట్ కాదు, మా సభ్యులందరూ కూడా రిక్వెస్ట్. అయితే ఏదైనా ఒకటి కానివ్వండి, ఈ తొందరపాటులో భజనకు సగం దృష్టి పోతుంది, మీ సన్మానానికి సగం దృష్టి పోతుంది. అంత నాకంటే పెద్దవాళ్ళే, దయచేసి తప్పుగా భావించొద్దు. మా మహిళా సభ్యులు కూడా అందరు మీ ఎవరైనా పరిచయం కావాలి కదా, నేను కొత్త, నాకు కూడా మీ అందరి పరిచయం కూడా అవసరము. ఇంకా ముందు చాలా మన ఇట్లాంటి భజన మండలిలో నేను కూడా పాల్గొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నా. కాబట్టి అన్యథా భావించొద్దండి ఎవరైనా కానీ, లేదా భజన ఆపండి, 2 నిమిషాలు సన్మానం చేయండి.
సన్మానం అయిపోయింది. భజన చేస్తారు ఇక.
Thank you, thank you.
భజన
Bhavani Shankara, Bhavani Shankara, Bhavani Shankara Mahadeva. Bhavani Shankara, Bhavani Shankara. Shivani Sundara, Shivani Sundara, Shivani Sundara Sada Shiva. Bhavani Shankara, Bhavani Shankara, Bhavani Shankara Mahadeva. Shivani Sundara, Shivani Sundara, Shivani Sundara Sada Shiva. Mrityunjaya Hara, Mrityunjaya Hara, Mrityunjaya Hara Mahadeva. Chandrasekhara, Chandrasekhara, Chandrasekhara Sada Shiva. Bhavani Shankara, Bhavani Shankara, Bhavani Shankara Mahadeva. Shivani Sundara, Shivani Sundara, Shivani Sundara Sada Shiva. కైలాసవాస, కైలాసవాస, కైలాసవాస కరుణ శివ. లలాటాక్షధర, లలాటాక్షధర, లలాటాక్షధర లలిత శివ. భవానీ శంకర, భవానీ శంకర భవాని శంకర మహదేవా. శివాని సుందర శివాని సుందర శివాని సుందర సదా శివ. గంగాధర హర గంగాధర హర గంగాధర హర గౌరీ శివ. గరల కందర గరల కందర గరల కందర గగన శివ. భవాని శంకర భవాని శంకర భవాని శంకర మహదేవా. శివాని సుందర శివాని సుందర శివాని సుందర సదా శివ. భస్మాంగధర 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 శంభు శివ. నంది వాహన నంది వాహన నంది వాహన నమో శివ. నంది వాహన నంది వాహన నమో శివ. భవాని శంకర భవాని శంకర భవాని శంకర మహదేవా. భవాని శంకర భవాని శంకర భవాని శంకర మహదేవా. శివాని సుందర శివాని సుందర శివాని సుందర సదా శివ. నాగభూషణ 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 నటన శివ. నీలకందర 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 పరమ శివ. భవాని శంకర భవాని శంకర భవాని శంకర మహదేవా. శివాని సుందర శివాని సుందర శివాని సుందర సదా శివ. బోలో రాజరాజేశ్వర స్వామికి, బోలో మండప వీర హనుమానికి.
భజన మండలి సభ్యులు దయచేసి అన్యథా భావించొద్దు. పాట రాలేదని, ఎందుకంటే కాలయాపన.